కష్టపడి చదివితే ఉన్నత స్థానానికి చేరుకోవచ్చు. మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ సిబిఎస్ఈ పాఠశాల వార్షికోత్సవం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ ప్రశాంత్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ మమతా రెడ్డి పాల్గొని విద్యార్థినిలు నృత్యాలు తిలకించారు. విద్యార్థిని విద్యార్థుల నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లాలో హైదరాబాద్ నగరం లాంటి సిబిఎస్ఈ పాఠశాల రావడం గొప్ప వరమని, గత 47 సంవత్సరాలుగా పెద్దపల్లిలో ట్రినిటీ విద్యా సంస్థలు నడిపిస్తూ ఎంతో మందిని ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్లిన ఘనత ట్రినిటీ విద్యా సంస్థలకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీ బిడ్డలకు చక్కటి చదువులు అందించడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక విశ్వాస నమ్మకం. మీరైతే ఇప్పటి వరకు ఉంచుతూ వచ్చినారో రేపు కూడా అదే విశ్వాసం నమ్మకాన్ని ఉంచండి. తర్వాత మీ సూచనలు, మీ సలహాలు ఇవ్వండి. పేరెంట్స్ మీకు అంటే పిల్లల తల్లిదండ్రులే, వారి ఆశీస్సులు, వారి దీవెనలే మరి పాఠశాలకు పెట్టుబడి. మరి పాఠశాల సక్రమంగా నిర్వహించాలంటే మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతోని మరి మీ తగిన సూచన ఇచ్చినప్పుడు మరి మీ బిడ్డలకు మరింత చక్కటి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకే మీ అందరికీ మరొకసారి ఈ పాఠశాలకు స్వాగతం తెలియజేస్తూ, మీ సూచనలు సలహాలన్నీ కూడా మాకు శిరోధార్యమని తెలియజేస్తూ, మీ బిడ్డలకు మేము తప్పకుండా ఈ 43 సంవత్సరాలుగా ఏ విధంగా పనిచేస్తున్నామో మరింత గొప్ప ఉత్సాహంతో మరి రేపు రాబోయేటువంటి రోజుల్లో మీ బిడ్డలకు చక్కటి విద్యను అందించి మరి ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా మరి మీ బిడ్డలకు చదువులు అందించడం జరుగుతా ఉంది. ఇప్పటికే మీరు చూస్తున్నారు, ఈ ట్రినిటీ పాఠశాలలో చేరిన విద్యార్థులు ఈరోజు ప్రపంచ దేశాల్లో వేలాది మందిగా పనిచేయడం జరుగుతూ ఉంది. వేలాది మందిగా వారందరూ చక్కటి స్థానంలో నిలబడి ఎంతో మంది మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, ఎంతో మంది అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్గా, పోలీస్ ఆఫీసర్స్గా, జ్యుడిషియల్ ఆఫీసర్స్గా, అట్లాగే ఇంకా ఇతరత్ర ఉద్యోగాలు చేస్తూ వారందరూ కూడా ఈ ప్రాంత సౌభాగ్యానికి తోడ్పడతా ఉన్నారు. ఇవాళ ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి పిల్లలు దాదాపుగా ప్రతి నాలుగింట్లకు ఒకరు కూడా మరి విదేశాల్లో మరి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ వారికి ఆర్థికంగా, సామాజికంగా వారికి తోడ్పడుతూ వారి కుటుంబాలకు మేలు చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంత అభివృద్ధి చెందడానికి తోడ్పడతా ఉంది. ఇది కేవలం ట్రినిటీ పాఠశాల యొక్క మరి చేస్తున్నటువంటి కార్యక్రమాలు. మరి ఎక్కడ కూడా రాజీ పడకుండా మరి విద్యను సమగ్రంగా అందించడమే లక్ష్యంగా పనిచేయడంతో ఇవాళ మా పిల్లలందరూ కూడా చక్కగా ఎదిగి మరి వారందరూ కూడా మరి ఎక్కడ కూడా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో వారు పనిచేస్తూ ఈ ప్రాంతానికి శోభ తీసుకురావడం జరుగుతా ఉంది. మరి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ చిన్నారులు కూడా అదే విధంగా ఎదుగుతారని చెప్పి నేను ఆశిస్తూ, అట్లాగే ఆ భగవంతుడు వారందరికీ అటువంటి జ్ఞానాన్ని అందిస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాలు మీరు చూస్తూ
Courage to come and show up here, because in front of a crowd of 400 to 500 people, for them, for the little people to come and dance in front of you, it takes a lot of courage. I thank all the parents for believing in us and making sure the dance for this event, especially the mommies who have come, because I have seen their rehearsals. They have been there from time to time for the schedule. They made sure that they perform with the dance, with the children, with love, and it was just like an ease of cake for them to go with it. Thank you, parents, for being here. And coming to the School of Learning, Trinity, the School of Learning, we have established it in the year 22-23 with we wanted to give a potential education to even the ruralest area of Peddapalli. Even when we have started, we have no idea where to start and when to start. But this year, look where we are. We have an affiliation number, and we proudly say that with lot of your courage, we could do the affiliation. We have completed the process of affiliation, and now we are the officially affiliated school in the Peddapalli. Thank you, parents, for being a trust support for us. Whenever we needed, you stood like a rock solid pillar. Thank you.